ఇది చేతల కాదు మీడియా సమావేశంలో విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు మర్జి శ్రీనివాసరావు సూపర్ సిక్స్ అన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక కొత్త పింఛన్ కూడా ఇవ్వకపోగా ఉన్న పింఛన్లలో ప్రతి నెల కోతలు విధిస్తూ ఉన్నారు విజయనగరం జిల్లాకు సంబంధించి చూస్తే ప్రతి నెల పన్నెండు వందల నుండి పదమూడు వందల వరకు పింఛన్లు తగ్గిస్తూ ఉన్నారు ఉపాధి హామీ పథకం విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో వలసలను నిరోధించడానికి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం యూపీఏ హయాంలో చేపట్టిన కార్యక్రమం ఇది ప్రతి కూలికి కనీస వేతనం మూడు వందల రూపాయలతో వంద రోజుల పని దినాలు కల్పించాలన్నది దీని లక్ష్యం అప్పట్లో ప్రతి వారం లేదా రెండవ వారంలో వేతనాలు క్రమం తప్పకుండా ఇచ్చేవాళ్ళు ఇప్పటికీ జిల్లాల్లో పన్నెండు నుండి పదమూడు వారాలు కావస్తున్న కూలీలకు వేతనాలు ఇచ్చే దిక్కు లేదు దీనిపై జిల్లా సర్వసభ్య సమావేశంలో జిల్లాకు చెందిన కూటమి ప్రజాప్రతినిధులను మేము ప్రతిసారి అడుగుతూనే ఉన్నాము కానీ వారి నుండి సరైన సమాధానం రావడం లేదు వారు కనీసం సమావేశాలకు కూడా పూర్తి స్థాయిలో హాజరు కావడం లేదు పోయి కనీస గతం తీసుకుంటే ఇవాళ మూడు వందల ఏడు రూపాయలు ఈ కొత్త ఫైనాన్స్ వస్తే మూడు వందల ఏడు రూపాయలు గతంలో అయితే మూడు వందల రూపాయలు పదిహేను సౌదరులు అందరూ కూడా అన్ని మండలాలకు వెళ్ళండి ఎక్కడా వంద రూపాయలు యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇవాళ కనీసం వచ్చే పరిస్థితి ఇవాళ గతం దానికి మూడు వందల రూపాయలు వారికి కనీసం ఇవ్వాలనే నిబంధన ఉంది ఎక్కడా కూడా ఎవరు కూడా కూడా ప్రధాపడి లేదు ఇవాళ వ్యాపం చూస్తా ఉంటే గ్రామాల్లో జరిగే ప్రజలు అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఇవాళ డబ్బులు రాక రోజువారీ తిండి ఇవాళ పరిస్థితులు ఇబ్బంది పడే అవసరం పడే పరిస్థితి ఏర్పడింది ఇదంతా కూడా దృష్టికి తీసుకొస్తా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఈ జిల్లాలో ఎవరు ప్రజాపే మాట్లాడే పరిస్థితి లేదు కనీసం ఎప్పుడు వస్తుందో స్టేట్మెంట్ రాదు వాళ్ళకి భరోసా లేదు కనీసం సమావేశాలకు రాదు ఇది ఇవాళ ఈ జిల్లాలో అత్యధికంగా ఈ జిల్లాలో వేతన దేశంలోనే విజయనగరం జిల్లాలో అత్యధిక రాష్ట్రమే అత్యధికంగా మనం వేతనేట్స్ ఉపయోగించుకున్న రాష్ట్రం ఉపాధి హామీ చట్టం దాంట్లో విజయనగరం జిల్లా అత్యధికంగా వాడుకునే చట్టం దాంట్లో అత్యధికంగా వంద రోజులు వంద రోజులు కూడా ప్రతి కుటుంబం కూడా ప్రతి సంవత్సరం కూడా దౌర్భాగ్యవంతాన్ని దాన్ని ఏమన్నా తెలియదు ఈ పది సార్లు అవార్డులు తీసుకుంటాం ప్రతిసారి దేశ స్థాయిలో అవార్డ్స్ వస్తాయి కాబట్టి ఎక్కువగా వేతనదారులు ఉపయోగించుకునే ప్రభు జిల్లా అభియా జిల్లా ఇవాళ దాన్ని చూసుకుంటే ఆపరిస్తుంది కాబట్టి తక్షణమే మరి వేతనదారు నిధులు తక్షణమే విడుదల చేయాలి తక్షణమే ప్రభుత్వం పెద్దలు స్పందించి దీనిమేలా ముఖ్యమంత్రి దృష్టి దృష్టికి తీసుకెళ్లి తక్షణమే నిధులు విడుదల చేయడానికి ప్రయత్నం చేసి గ్రామీణ ప్రాంతంలో వేతనదారులు వారి రోజువారీ జీవన శైలికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాల్సిన బాధ్యత కనీస ప్రభుత్వాన్ని కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం ఇది ఈ ప్రభుత్వం అంశాలు ఇదే కాదు ఇవాళ